Madhyapradesh లోని ఒక ప్రాంతంలో ఒక వింత సంస్కృతి ఉంది. ఇక్కడ భార్యలను అద్దెకు తీసుకునే ఆచారం ఉంది. దీనిని దడిచా అంటారు. ఈ వ్యవస్థలో పెళ్లి కాని బాలికలను మరియు వివాహిత భార్యలను నియమించుకోవచ్చు. దీనికోసం 10 నుండి 100 రూపాయల స్టాంప్ పేపర్పై ఒప్పందం కుదుర్చుకుంటారు. ఇక్కడ పురుషులు తాము కోరుకున్న స్త్రీకి డబ్బు చెల్లించి ఆమెను కొంతకాలాన్ని అద్దెకి ఇస్తారు. దాడిచా మార్కెట్ ప్రతి సంవత్సరం ఒక నిర్దిష్ట సమయంలో ఏర్పాటు చేయబడుతుంది. దీనిలో పాల్గొనడానికి దూర పట్టణాల నుండి కొనుగోలుదారులు మరియు పురుషులు వస్తారు. పెళ్లి కాని అమ్మాయిలే కాకుండా వివాహిత మహిళలు కూడా ఇక్కడికి వస్తారు. ప్రతి ఒక్కరి ప్రవర్తనను గమనించిన తరువాత వారి ధర నిర్ణయించబడుతుంది. కొనుగోలుదారులు అమ్మాయిలను లేదా మహిళలను కొంతకాలం పాటు తమ భార్యలుగా తీసుకుంటారు. మార్కెట్లో భార్యల ధర 15,000 రూపాయల నుండి ప్రారంభమవుతుంది. ఈ ధర కేవలం దీనికి మాత్రమే పరిమితం కాదు. 15,000 రూపాయల నుండి ప్రారంభమై 4 లక్షల రూపాయల వరకు ఉంటుంది. పురుషులు తమ భార్యలను ఒక సంవత్సరం లేదా అంతకంటే తక్కువ కాలానికి డబ్బు చెల్లించి అద్దెకు తీసుకుంటారు. ఒప్పందం ప్రకారం 10 నుండి 100 రూపాయల స్టాంప్ పేపర్పై చేపడుతుంది. రెండు పార్టీల నిబంధనలు మరియు షరతులు దానిలో వ్రాయబడతాయి. దీని తరువాత భార్యాభర్తలిద్దరూ ఒప్పందంపై సంతకం చేస్తారు. ఒప్పందం ముగిసిన తరువాత భర్త ఈ భార్య కావాలా లేక మరొకరిని కావాలా అని నిర్ణయించుకుంటాడు. ఆ పురుషుడు ఈ భార్యను ఇష్టపడితే అతను ఆమెతో తన సంబంధాన్ని కొనసాగిస్తాడు. లేకపోతే అతను మరొక స్త్రీని ఎంచుకోవచ్చు. ఇక ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించవచ్చా? ఈ సందర్భంలో భార్యకు ఒప్పందాన్ని ఉల్లంఘించే పూర్తి హక్కు ఉంది. ఆమె సంబంధంలో సంతోషంగా లేకుంటే ఆమె తన ఒప్పందాన్ని మధ్యలో రద్దు చేసుకోవచ్చు. కానీ అలా చేయడానికి ఆమె స్టాంప్ పేపర్పై అఫిడవిట్ ఇవ్వాలి. దీని తర్వాత ఆమె పేర్కొన్న మొత్తాన్ని కొనుగోలుదారునికి తిరిగి ఇవ్వాలి. చాలాసార్లు స్త్రీలు వేరే పురుషుల నుండి ఎక్కువ డబ్బు పొందినప్పుడు కూడా ఇలా చేస్తారు.